పేతురు 2:21, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. ఎవరిని అనుసరించినట్లు? మనం క్రీస్తును అనుసరించినట్లు, ఆయన అడుగు జాడల్లో నడుచున్నట్లు ఆయన మన కొరకు ఏం విడిచిపెట్టి వెళ్ళాడు? మాదిరి. సేవ చేస్తున్నటువంటి మా ప్రియ తమ్ముళ్లకు చెల్లెళ్లకు ఎప్పుడు ఒక మాట చెప్తాను, ఎడో తెలుసా? సేవ చేయటం గొప్ప విషయం, కానీ చుట్టూ ఉన్న వారికి మాదిరికరముగా సేవ చేయటం అది గొప్ప విషయం. అమ్మా, అయ్యా, ఆత్మీయునిగా జీవిస్తున్నావు మంచిది, ఆదర్శంగా జీవించు, అది మరీ మంచిది. భార్యగా భర్తగా నువ్వు బాధ్యతలు నిర్వర్తిస్తున్నావు మంచిది, ఆదర్శవంతమైన భార్యగా ఆదర్శవంతమైన భర్తగా జీవించటం అద్భుతం. ఎందుకని? నువ్వు నేను సేవిస్తున్న దేవుడు ప్రేమించిన వాడు మాత్రమే కాదు, ప్రాణంగా ప్రేమించినవాడు. ఆయనలా ప్రేమించినవాడు, ఆయనలా ప్రాణం పెట్టిన వాళ్ళు ఈ లోకంలో మరొకరు లేనే లేరు. కాబట్టి ఆయన ఎవరో చెప్పండి, అసామాన్యుడు. అసామాన్యుడు అయినటువంటి దేవుడు తన బిడ్డలు ఎలా జీవించాలని ఆశపడుతున్నాడు? అసామాన్యంగా జీవించాలి ఆశపడుతున్నాడు. ఆయన ఎవరు? ప్రేమ స్వరూపి. ఆయన అసామాన్యమైన ప్రేమను చూపించాడు కనుక ఆయన బిడ్డలమైన మనం కూడా అసామాన్యమైన ప్రేమను చూపించాలి ఆశపడుతున్నాడు. అదంతా ఈజీయా? కాదు. మీ భార్య మీ మాట విననప్పుడు, మీ భార్య మిమ్మల్ని అర్థం చేసుకోనప్పుడు, మీ భార్య మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నప్పుడు, మీ భార్య మిమ్మల్ని అవమానిస్తున్నప్పుడు, మీ భార్య మిమ్మలను అమానుషంగా నిందిస్తున్నప్పుడు ప్రేమించడం సులభం అంటారా? చెప్పండి, సులభం కాదు. మీ భర్త నీకు నరకం చూపిస్తున్నప్పుడు, నీ భర్త నిన్ను నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నప్పుడు, గాయపరుస్తున్నప్పుడు, అవమానిస్తున్నప్పుడు, అనుమానిస్తున్నప్పుడు నీ భర్తను ప్రేమించడం సులభం కాదు. భర్త మంచివాడైనప్పటికీ ప్రేమించలేని భార్యలు ఉన్నారు. భార్య మంచిదైనప్పటికీ ప్రేమించలేని భర్తలు ఉన్నారు. ఇక మరి అనుమానించే, అవమానించే, అమానుషంగా ప్రవర్తించే భర్తను భార్యను ప్రేమించడం సులభం అంటారా? అసలు సులభం కాదు. కాబట్టి ప్రయాసపడండి. కష్టమే, అర్థం చేసుకోలేని భర్తను కావచ్చు, భార్యను కావచ్చు, అపార్థం చేసుకునే భర్తను కావచ్చు, భార్యను కావచ్చు, అమ్మను కావచ్చు, నాన్నను కావచ్చు, అర్థం పర్థం లేకుండా జీవిస్తున్న బిడ్డలను చూసినప్పుడు, వాళ్ళు మీ కష్టాన్ని అర్థం చేసుకున్నప్పుడు, రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తున్న డబ్బు వృధాగా ఖర్చు చేసేస్తున్నప్పుడు, కాలేజీకి వెళ్లకుండా, స్కూల్కి వెళ్లకుండా అల్లరి చిల్లరగా జీవిస్తున్నప్పుడు, తమ యవ్వనాన్ని తమ భవిష్యత్తును అస్తవ్యస్తంగా పాడు చేసుకుంటున్నప్పుడు, అల్లరితో కూడిన ఆటపాటలతో తమ సమయాన్ని నాశనం చేసుకుంటున్నప్పుడు ఆ బిడ్డలను ప్రేమించడం అంత సులభం కాదు. మరి ప్రేమించాలంటే ఏం చేయాలి? ప్రయాసపడాలి. సో ప్రియ సహోదరి సహోదరులు, మన దేవుడు ప్రేమ గలవాడు. మనం మంచివాళ్ళమని ఆయన ప్రేమించాడా? మనం నీతిమంతులం కనుక ఆయన మనల్ని ప్రేమించాడా? మనం పరిశుద్ధంగా జీవిస్తున్నాం కాబట్టి, యథార్థంగా బ్రతుకుతున్నాం కాబట్టి ఆయన మనల్ని ప్రేమించాడా? లేదండి. మనం పాపిష్టివారం అని తెలిసి కూడా రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము, 5, 6వ వచనం చూడండి ఏముందో. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా, మనం బలవంతులం కాదు, బలహీనులమై ఉండగా. 8వ వచనం, అయితే దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా. ఎలా ఉన్నాం మనం? పాపులమై ఉండగా. ఇందాకేముంది? బలహీనులమై ఉండగా. 10వ వచనం, ఎలయనగా మనము శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల. ఏమిటట? దేవుడు ఎప్పుడు ప్రేమించాడు మనల్ని? బలహీనులుగా ఉండగా, పాపులమై ఉండగా. అంతేకాదండి, దేవునికి శత్రువులమై ఉండగా దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడో తెలుసా? తన కుమారుడిని యేసుక్రీస్తును మరణానికి అప్పగించే అంతగా అంతగా ప్రేమించాడు. అసామాన్యమైన దేవుడు అసామాన్యంగా ప్రేమించాడు గనుక, ఆయన అడుగు జాడల్లో మనం నడవాలని ఆశపడుతున్నాడు గనుక మనం కూడా ఆయనలా ప్రేమిద్దాం.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఓ విలువైన సందేశం మాకు అందించావు నాయన. మాలో కొంతమందికి ఈ సందేశం అయ్యా కాకరకాయలాగా ఉండొచ్చు, కాకరకాయ చేదుగా ఉంటుంది, కానీ అది తింటే ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ సందేశం కొంతమందికి చేదుగా ఉండొచ్చు, కానీ అంగీకరిస్తే అది మధురమైన జీవితాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నాయన ఈ నీ సందేశాన్ని, వాక్యానుసారమైన నీ చిత్తానుసారమైన నీ వాక్య సందేశాన్ని అంగీకరించి నాయన ఆచరించే కృప ప్రతి ఒక్కరికి దయచేయాల్సిందిగా కోరుతున్నానయ్యా. ప్రతి భర్త, ప్రతి భార్య నువ్వు ప్రేమించినట్టుగా ఒకరినొకరు ప్రేమించుకోవాలి. అప్పుడే కదా బిడ్డలు ఆ ప్రేమను చూసి వాళ్ళు కూడా ప్రేమించడం నేర్చుకుంటారు. అయ్యా, ఎప్పుడు చూసినా కొట్టుకోవడం, తిట్టుకోవడం, అరుపులో కేకలు, ఇది చూసే కదా మా పిల్లలు కూడా వాళ్ళు అరవడం, వాళ్ళు కేకలేయటం. ఆయన మా కుటుంబాల్లో ఈ వాతావరణం అనేక గృహాల్లో ఉంది. మారాలి, అద్భుతం జరగాలి. ఆ అద్భుతం మొదట నాలో జరగాలి, మాలో జరగాలి, మా కుటుంబంలో జరగాలి. బలహీనంగా ఉన్నప్పటికీ, పాపులమై ఉన్నప్పటికీ, శత్రువులమై ఉన్నప్పటికీ మమ్మల్ని ప్రేమించావే, ప్రాణంగా ప్రేమించావే, నీ ప్రాణాన్నే మా కోసం ధారపోసావే. ఈ అద్భుతమైన సత్యాన్ని నాయనా మేము తెలుసుకున్నాం. అలా ప్రేమించగలిగిన మనసు మాకు దయచేయండి. మాలో మా చుట్టూ ఉన్న నలుగురు చూసే విధంగా మేము జీవించులాగిన సహాయం చేయమని, అట్టి ప్రేమ నాలో నాయన కనపరచమని, నా ద్వారా నీ ప్రేమ లోకానికి కనపరిచే కృప దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.